విశ్వాస పురో అభివృద్ధి. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనమని చెప్పుమనెను. ఎస్తేరు 4:14. ఎస్తేరు దైవభయము కలిగి తన శరీరాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ తన జీవితాన్ని దేవుని కొరకై ప్రతిష్ఠించుకొన్నది. ఎవరైనా తమ శరీరము దేవునికి చెందినదని నిజముగా విశ్వసిస్తే దేవుడు వారిలో నివసిస్తూ సమయము వచ్చినప్పుడు వారిని దేవుని పనిలో వాడుకొనగలడు. దేవుని వాక్యానుసారముగా ఎస్తేరు జీవించినది. ఆ విధముగా జీవించిన వారిని దేవుడు తప్పక వాడుకుంటాడు. మనము డిగ్రీల వెంట, పెద్ద ఉద్యోగాల వెంట పరిగెత్తుచున్నాము. ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో అని మొర్దెకై ఎస్తేరును హెచ్చరిస్తున్నాడు. కొందరికి మంచి స్థితి, ఉన్నత పదవులు వారికి మాత్రము కావాలి గాని ఇతరులను గూర్చి వారు ఆలోచించరు. ప్రజలందరి కొరకు ఒక స్త్రీ బాధ్యత తీసుకున్నది. అదే విశ్వాసంలో పురో అభివృద్ధిని సూచిస్తుంది. మరణానికైనా తాను సిద్ధపడినది. దేవుని ప్రజల కొరకు రాజు ఎదుట నిలవబడినది. ఆమెకు శిక్ష పడినట్లయితే అదెలా ఉండేదో. నిన్ను నీవు అలాంటి క్లిష్ట పరిస్థితి కొరకు సిద్ధపరచుకొనుచున్నావా? నీ విశ్వాసపు పరిమాణమై అనేక వేల ఆత్మల రక్షణ ఆధారపడి ఉంటుంది. ఎస్తేరు క్రీస్తు పూర్వము 476లో జీవించినది. అయినా ఆమె క్రీస్తును పోలినట్లు ఉన్నది. ఆమె బాహ్య సౌందర్యాన్ని బట్టి దేవుడు ఆమెను ఎన్నుకున్నాడా? లేదు. ఆమె అంతరంగ సౌందర్యమును దేవుడు చూచాడు. ఒక స్త్రీ యొక్క అంతరంగ సౌందర్యమే అసలు నిజమైన సౌందర్యము. అది దేవుని వాక్యము చదవడము, ధ్యానించడం వలన సంపాదించుకోగలరు. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. సామెతలు 31:30. ప్రపంచమంతటికీ అంతరంగ సౌందర్యము యొక్క ఔన్నత్యాన్ని ఎస్తేరు తన మాదిరి జీవితము ద్వారా నేర్పించినది. ఆమె గుణశీలము ద్వారా స్త్రీ జాతి అత్యున్నత స్థాయికి చేరింది. దేవుని ప్రజలను నాశనము చేయాలని హామాను కోరాడు గాని దేవుని హస్తం అతనిపై బలముగా వచ్చుట వలన తాను నిర్మించిన ఉరికొయ్యపై అతనే ఉరితీయబడ్డాడు. దేవుని నుండే మహిమ, ఘనత లభిస్తాయి. దేవుని వాక్యాన్ని నమ్మిన వారు ప్రపంచాన్ని ఏలుతారు. పరిశుద్ధులు ప్రపంచమును ఏలుతారు. నీవు వారిలో ఒకడిగా ఉండగలవా? అలాగైతే ఏ పాపమునకు నీలో స్థలము ఉండకూడదు.